హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. కొన్ని కారణాల వల్ల అయితే వీడియోస్ అయితే పెట్టలేకపోయానండి. తిరుపతిలో అయితే ఇది నెక్స్ట్ వీడియో చూడండి. ఇది ఎంట్రన్స్లోనే ఉంటుంది, లెఫ్ట్ సైడ్లో బిల్డింగ్ అయితే ఉంటుందండి. ఇది మొత్తం కూడా లాకర్స్ అయితే ఉంటాయి. ఇందులో అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయండి. బాత్రూమ్స్, వాటర్ హీటర్ అన్నీ, మన హీట్ వాటర్ కానీ అన్నీ వస్తాయండి. ఇందులో చాలా బాగుంటుంది. ఇందులోనే మనం అంటే గుండు చేపించుకునే వాళ్ళకు కూడా కింద ఇది కూడా ఉందండి, కళ్యాణ కట్ట అంటారు కదా, అది కూడా ఉంది. చూడండి లాకర్స్ అయితే ఇలా ఉంటాయి. చాలా పెద్ద పెద్దగానే ఉన్నాయండి. మొత్తం లగేజ్ అంతా కూడా పడుతుంది. చాలా బాగుంటుంది. మంచిగా పైన లొకేషన్ చూడండి ఎంత బాగుందో. ఇక్కడ మనం బట్టలు ఆరేసుకోవడానికి కూడా మంచిగా ఫెసిలిటీస్ ఉన్నాయండి అన్నీ కూడా. ఇదంతా కూడా మంచుతోటి కప్పబడింది కాబట్టి ఇప్పుడు కొంచెం నాకు లొకేషన్ అంతా కనబడట్లేదు సరిగ్గా. అటు చుట్టుపక్కల అయితే మొత్తం కొండలు అయితే చాలా బాగుందండి, అద్భుతంగా ఉండి సీనరీ అయితే కొంచెం కనిపించట్లేదని చూడండి మంచు ఉండడం వల్ల. మేమైతే వచ్చిన రోజైతే మాకు దర్శనం అయితే ఇవ్వలేదు. సో తెల్లారి 3 గంటలకైతే ఇచ్చాడు మళ్ళీ. అందుకని ఏం చేయాలనేసి సాయంత్రం అయితే మళ్ళీ దేవుని దగ్గరికి అయితే అలా వెళ్ళాము చూద్దామనేసి. మనకి ఎప్పుడు కూడా మనము తిరుపతి వెళ్ళామంటే కంపల్సరీగా ఆదివరాహ స్వామి ఉంటాడండి అక్కడ. అతని దర్శనం చేసుకున్న తర్వాతనే మనము దర్శనానికి అయితే వెళ్ళాలి, వెంకన్న స్వామి దర్శనానికి. అలా చేసుకోవడం వల్ల ఏంటంటే తొందరగా కూడా దర్శనం అయిపోతుంది. అందుకోసమని మేమైతే దర్శనానికి అయితే వెళ్తున్నాం ఆదివరాహ స్వామి. సో అక్కడ తిరుపతిలో ఉంది. తర్వాత ఇక్కడ మన కమ్మన్పూర్లో ఉంటుందండి, గోదావరిఖని దగ్గర. అది మాకు దగ్గరే ఉంటుంది, గోదావరిఖని దగ్గరే మాది. సో ఇప్పుడైతే మేము వెళ్తున్నామండి. ట్రాఫిక్ చాలా ఉంది. బస్సులు అయితే చాలా మంచిగా ఫెసిలిటీస్ అయితే ఉన్నాయండి. కాకపోతే మేము ఏం చేసామంటే నడుచుకుంటూ వెళ్ళాం. దానివల్ల చాలా కాళ్ళ నొప్పులు అయితే వచ్చేసాయండి. ఇంకెవరైనా వెళ్ళే వాళ్ళు ఉంటే మాత్రం బస్సులు అయితే మంచిగా వెళ్తున్నాయి, అక్కడి వరకు కూడా వెళ్తాయండి. సో వెళ్ళే వాళ్ళు ఉంటే బస్సులో వెళ్ళండి, చాలా బాగుంటుంది. అంటే అలసట అనేది లేకుండా మంచిగా వెళ్ళి అన్నీ కూడా చూసి రావచ్చండి. మేము మళ్ళీ తెల్లారి వెళ్దాం అనుకున్నాం, బట్ మంచు వర్షం దాని కారణంగా అయితే మేము ఎక్కడికి కూడా సరిగా వెళ్ళలేకపోయాం. చాలా ఎంజాయ్ చేయాలి, అసలు ఎన్ని చూడాలనేసి అనుకున్నాం, కానీ ఏమి చూడకుండా అయితే వచ్చేసామండి. ఈ దేవుని దగ్గరికి అయితే ఇలా వెళ్ళి ఇప్పుడైతే ఫొటోస్ అయితే దిగుతున్నాం చూడండి. ఇక్కడ మంచిగా ఫొటోస్ దిగడానికి అయితే మంచిగా ఉందండి, చాలామంది దిగుతున్నారు ఫొటోస్ అయితే. సో తర్వాత ఇక్కడ నుంచి అయితే నడుచుకుంటూ అయితే వెళ్తున్నామండి. దగ్గరికి అయితే వచ్చేసాం ఆల్రెడీ. ఇదంతా కూడా షాపింగ్ అండి. అదంతా అసలు రేట్లు అయితే చాలా ఉన్నాయి. ఏది కొందామన్నా కూడా చాలా రేట్ అయితే చెప్తున్నారు ప్రతిదీ కూడా. ఇక్కడ చూడండి అసలు భక్తులైతే అసలు వర్షము, ఎండ, వాన అసలు ఏది లేకుండా వెంకన్న దగ్గర ఎప్పుడు కూడా భక్తులతోటి నిండిపోయి ఉంటుంది కదండి, కలకలలాడుతూ చాలా బాగుంటుంది తిరుపతిలో అయితే. నాకు వచ్చినప్పుడల్లా కూడా చాలా బాగా మంచిగా అనిపిస్తుంది. ఎప్పుడు అంటే మనకు పాజిటివ్ వైబ్స్ కానీ మనకు వచ్చినందుకు మనకు ఏదైనా మొక్కుకున్నప్పుడు మనకు వరాలు ఇస్తాడు వెంకన్న స్వామి అయితే, చాలా బాగా అనిపిస్తుంది. 2 సార్లు వెళ్ళినప్పుడైతే నడుచుకుంటూ అయితే వెళ్ళాము. అలిపిరి ఒకసారి, శ్రీవారి మెట్లు ఒకసారి అయితే నడుచుకుంటూ వెళ్ళామండి. చాలా బాగా అనిపించింది. సో ఈసారి అయితే ఇలా బస్కి అయితే మళ్ళీ డైరెక్ట్గా వచ్చేసాము. ఈసారి నడవలేదండి.
చూడండి ఎంత బాగుందో. మేమైతే గేట్ దగ్గరికి అయితే వచ్చేసాము, ఎంట్రన్స్ వరకు అయితే. ఇక్కడైతే కీర్తనలలో అయితే వాయిస్ మంచిగా వస్తుందండి. అక్కడ పోయి కూర్చొని అయితే మంచిగా వింటున్నారు చాలామంది కూడా. చాలా బాగుంది. వెంకటేశ్వర స్వామికి సంకీర్తనలు అయితే ఉంటాయి కదా, అవి ఇక్కడ చెప్తున్నారనమాట. చాలా బాగా అనిపించింది. చూడండి ఎంతమంది జనాలు ఉన్నారు. అసలు నైట్ టైం అండి, చాలా బాగా అనిపిస్తుంది లైట్ వెలుగులతోటి. చూడండి ఎంత బాగుందో గుడి అయితే చూసారా ఎలా ఉందో. ఇక్కడ నుంచి అయితే చాలా బాగా అనిపిస్తుంది. నాకైతే అక్కడే ఉండిపోవాలని అనిపించింది అండి. ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది కదా, దాని ముందు అయితే ఇక్కడ మనకు దీపాలు అయితే వెలిగిస్తున్నారు దేవునికి. ఇక్కడ చాలా బాగుందండి. భక్తులందరూ కూడా దర్శనం చేసుకొని వచ్చి ఇక్కడైతే కూర్చొని మంచిగా విశ్రాంతి తీసుకుంటున్నారు కళావేదిక దగ్గర టీటీడీది. ఇక్కడైతే మనకు కళ్యాణము అని అన్నీ కూడా మంచిగా చూపిస్తున్నారండి. ప్రతి ఒక్కటి కూడా మనకు ఎల్ఈడి పెద్ద పెద్ద టీవీలు అయితే ఏర్పాటు చేశారు. ఎక్కడ ఉన్నా కూడా మనం కూర్చొని అయితే చూడొచ్చు మంచిగా. ప్రతిదీ జరిగే అన్నీ కూడా ఇక్కడ చెప్తున్నారు. అండ్ అన్నప్రసాదాలు అయితే మనం ఎక్కడ కూర్చున్నా కూడా మనం పోయి తినొచ్చండి. అలా ఉంది తిరుపతిలో అయితే, చాలా బాగుంది. అసలు ఆకలి వేస్తుంది అనగానే అక్కడికి వెళ్ళంగానే ఎక్కడ మూలకు వెళ్ళినా కూడా అక్కడ మనకు అన్నప్రసాదం అయితే దొరుకుతుంది. మంచిగా సాంబార్ రైస్ అండ్ పెరుగన్నం అయితే ఇస్తున్నారు. చాలా బాగుందండి టేస్ట్ కూడా. కిందికి పైనకి చాలా తేడా ఉందండి. రైస్ కూడా కొంచెం కింద కొంచెం ఇట్లా అనిపిస్తుంది, కానీ పైన మాత్రం అద్భుతంగా ఉంది టేస్ట్ మాత్రం. మేము తిన్నాం కాబట్టి చెప్తున్నాము. కింద ఆల్రెడీ నేను టికెట్స్ తీసుకునేటప్పుడు మేమైతే చూపించాను కదా, అక్కడ తిన్నాం, బట్ వేరే ఉంది టేస్ట్. పైన చాలా బాగుందండి. చూడండి గుడి ముందుకైతే వచ్చేసాము. ఇప్పుడు ఇక్కడైతే ఇది మఠం అండి, శ్రీవారి మఠం ఇది. ఇక్కడ కనిపిస్తుంది కదా రేకులు, అదైతే శ్రీవారి మఠం అండి. ఇక్కడ నుంచి వెళ్తే వెహికల్స్ మనకు నడవలేని వారు ఇట్లా ఉంటారు కదా, వాళ్ళకైతే వెహికల్స్ ఇక్కడ ఉంటాయండి. అండ్ రాజకీయ నాయకులు కూడా వస్తుంటారు కదా, వాళ్ళ కోసం ఇక్కడ నుంచి అయితే వెహికల్స్ అయితే ఇస్తారండి. ఇక్కడే ఉంది, లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. ఇప్పుడు కోనేరు దగ్గరికి అయితే వచ్చామండి. చూడండి కోనేరు ఎంత పెద్దగా ఉందో. నేను చాలాసార్లు అయితే వచ్చాను కానీ కోనేరులో స్నానం చేయాలని చాలా ఆశగా ఉంది, కానీ ఎప్పుడు కూడా చేయలేకపోయామండి. ఒక్కసారైనా దర్శనం చేసుకోవడానికి వచ్చినప్పుడు అయితే చేయాలండి. ఎప్పుడు అసలు తీయరు, ఎందుకని అసలు ఇది తీస్తారా తీయరా అనేది కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఎప్పుడు తీస్తారా అనేది తెలిస్తే ఒకసారి వెళ్ళి చేయాలని ఉందండి. చాలా బాగుంటాయి వాటర్ అయితే. అసలు ఇక్కడ ఆ ఫెసిలిటీస్ ఉందా లేదా అనేది తెలియదు నాకైతే. మనకు ఇప్పుడు మనం వేములవాడ అయితే వెళ్తాం కదా, అక్కడ కోనేరులో అయితే స్నానం చేస్తాం, బట్ ఇక్కడ చేస్తారా చేయరా అనేది అయితే నాకు తెలియదు. చేస్తారేమో అనిపిస్తుంది నాకు. అందుకే మిమ్మల్ని అయితే అడుగుతున్నాను, ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే మాత్రం కామెంట్ బాక్స్లో తెలియజేయండి ఎప్పుడు తీస్తారు అని చెప్పేసి. ఇంకోసారి వెళ్ళినప్పుడైతే ట్రై చేస్తామండి. వెంగమాంబ అండి ఇది. దర్శనం అయిపోయిన తర్వాత మేమైతే వెళ్ళాలనుకుంటున్నాము అక్కడికి.
ఇప్పుడైతే ఆదివరాహ స్వామి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను కదా, ఇదైతే వెంగమాంబ అన్నసత్రం అండి. చాలా బాగుంటుంది అన్నప్రసాదం అయితే చాలామంది అయితే వెళ్ళి తింటూ ఉంటారండి. కోనేరు పక్క నుంచి వెళ్ళి మనకైతే కనిపిస్తుంది ఇక్కడ అమ్మవారిది. ఆది వరాహస్వామి ఉంటాడు కదా, వరాహ అమ్మవారు కూడా ఉంటుందండి. ముందే ఉంటుంది టెంపుల్ అయితే. ఫస్ట్ అమ్మవారి టెంపుల్ ఉంటుంది, బట్ ఆది వరాహస్వామిని మాత్రమే ఫస్ట్ దర్శించుకొని తర్వాత అమ్మవారిని అయితే దర్శించుకోవాలండి. బట్ మేము ఏంటంటే ఇక్కడ దర్శనం అయిపోయేసరికి మాకు అక్కడ గుడి అయితే మూసేశారండి వరాహి అమ్మవారిది. ఇక్కడ లోపలికి అయితే వచ్చేసాము. బట్ సెల్ ఏమో తీసుకుంటారని చెప్పేసి నేనైతే మీద అట్లా వీడియో అయితే తీస్తున్నాను మీకోసం. చూడండి, చాలా బాగా అనిపించిందండి. మంచిగా దర్శనం అయితే చేసేసుకున్నామండి, బయటకు అయితే వచ్చేసాం. ఇప్పుడు కోనేరు వెనుక భాగం ఉంటుంది కదా, ఇక్కడైతే చూడండి ఎంత బాగుందో ప్లేసు. ఇటైతే మ్యూజియంకి దారి అండి, మ్యూజియంకి వెళ్ళొచ్చు. మనం దర్శనంకి వెళ్ళి ఇట్లా వెనుక నుంచి వస్తామండి. ఇది వరాహస్వామి చూడండి గుడి అండి. ఇది వరాహి అమ్మవారి టెంపుల్, ఇది ముందే ఉంటుంది. దర్శనం అయితే చేసేసుకున్నామండి. చేసేసుకొని అంతా కూడా చూస్తున్నాం మేము. అలా వెళ్ళి ఎక్కడ ఏముంటుంది అనేసి అయితే చూస్తున్నామండి. అంటే మళ్ళీ మనకు తెలియదు కదా అనేసి అన్నీ తిరిగి అయితే చూస్తున్నాం. తర్వాత వెంగమాంబ అన్నసత్రం దగ్గరికి అయితే వచ్చేసామండి తినడానికి. మార్నింగ్ ఇది మేము దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళీ మార్నింగ్ అయితే తినడానికి అయితే మధ్యాహ్నం వెళ్తున్నామండి. చూడండి వర్షం పడుతుంది ఆల్రెడీ, చాలా మంచు మస్తు పడుతుందండి. అసలు వర్షంలోనే మేము వెళ్ళాము ఆల్రెడీ. మా దర్శనం అయిపోయిన తర్వాత మేము మార్నింగ్ 3కి పోయి అక్కడ నిల్చుంటే దర్శనానికి 5 వరకు మేము బయటకు అయితే వచ్చేసామండి. చాలా బాగా తొందరగా అయిపోయింది దర్శనం అయితే. 3 అంటే మేము 4 వరకు లైన్లో నిల్చున్నాం. అక్కడికి వెళ్ళే వరకే 1 అవర్ పట్టిందండి. చాలా అసలు నిల్చోలేకపోయాం, కాళ్ళు అయితే చాలా నొప్పి లేసినాయి. బట్ 1 అవర్లోనే తొందరగా దర్శనం అయితే అయిపోయిందండి. సో తినడానికి అయితే వెళ్తున్నాము. మరిన్ని విశేషాలు ఇంకో వీడియోలో అయితే తెలియజేస్తాను. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కోనేటిలో స్నానాలు ఎప్పుడు చేస్తారో మాత్రం తెలియజేయండి ప్లీజ్.